Rajahmundry ఎంపీగా ఉన్న మార్గాని భరత్ను ఈసారి rajahmundry అర్బన్ నుంచి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేయించాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దాదాపు నిర్ణయం తీసుకుంది. ఈ నేపథ్యంలోనే రెండు వేల పంతొమ్మిదిలో rajahmundry అర్బన్ నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేసి టీడీపీ అభ్యర్థి ఆదిరెడ్డి భవానీ చేతిలో ఓడిపోయిన రౌతు సూర్యప్రకాష్ రావుకు ఇప్పుడు కొత్తగా మరో పదవిని అప్పగించింది వైసీపీ నాయకత్వం. Rajahmundry అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ చైర్పర్సన్గా మొన్నటి వరకు మేడపాటి షర్మిల ఉన్నారు. ఈమె రాజానగరం ఎమ్మెల్యే జక్కంపూడి రాజా వర్గానికి చెందిన వ్యక్తిగా ముద్ర ఉంది. ఆమె పదవీ కాలాన్ని మరోసారి పొడిగిస్తూ రెండు రోజుల క్రితమే ఉత్తర్వులు కూడా వచ్చాయి. మేడపాటి షర్మిలారెడ్డి పదవీ కాలాన్ని పొడిగిస్తూ ఉత్తర్వులు ఇచ్చిన వెంటనే ఆమె ఇంటి వద్ద అనుచరులు పెద్ద ఎత్తున బాణాసంచా కాల్చి సంబరాలు కూడా చేసుకున్నారు. కానీ రెండు రోజుల్లోనే పరిస్థితి మారిపోయింది. అయితే ఈసారి తనను rajahmundry అర్బన్ నుంచి పోటీ చేయిస్తున్న నేపథ్యంలో రౌతు సూర్యప్రకాష్ మద్దతు కూడా చాలా కీలకమంటూ అధిష్టానం పెద్దల వద్ద margani bharath వాదించారు. కాబట్టి రూడా చైర్మన్గా రౌతు సూర్యప్రకాష్ను నియమించాల్సిందిగా ఆయన ఒత్తిడి తెచ్చారు. అనుకున్నది సాధించారు. మేడపాటి షర్మిల చైర్పర్సన్గా పదవీ కాలాన్ని పొడిగిస్తూ ఉత్తర్వులు ఇచ్చిన రెండు రోజుల్లోనే వాటిని రివర్స్ చేశారు. తాజాగా rajahmundry అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ చైర్మన్గా రౌతు సూర్యప్రకాష్ను నియమించారు. ఉత్తర్వులు వచ్చిన వెంటనే ఆయన రాత్రి ఎనిమిది గంటల సమయంలో పదవి బాధ్యతలు కూడా స్వీకరించారు. ఆ తర్వాత ఎంపీ మార్గాని భరత్ను కలిసి కృతజ్ఞతలు తెలిపారు. రౌతు సూర్యప్రకాష్, margani bharath వీళ్ళిద్దరూ కలిసి పనిచేస్తూ ఉన్నారు. అయితే రాజానగరం ఎమ్మెల్యే జక్కంపూడి రాజావర్గంలో షర్మిలారెడ్డి ఉంటూ వచ్చారు. రాజ రాజానగరం ఎమ్మెల్యే జక్కంపూడి రాజాకు మార్గానికి భరత్కు మధ్య తొలి నుంచి కూడా పొసగడం లేదు. ఇద్దరు పరస్పరం బహిరంగంగా ప్రెస్ మీట్లు పెట్టుకొని తీవ్ర ఆరోపణలు చేసుకున్న ఉదంతం కూడా ఉంది. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి జోక్యంతో వాళ్ళిద్దరూ ఎవరి పని వాళ్ళు చూసుకుంటూ ఉన్నారు. రౌతు సూర్యప్రకాష్ రెడ్డి వైఎస్ఆర్ హయాంలో రెండుసార్లు rajahmundry అర్బన్ నుంచి ఎమ్మెల్యేగా గెలిచారు. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ నుంచి పోటీ చేసి ఓడిపోయారు. ఇప్పుడు అక్కడి నుంచి margani bharath అర్బన్ ఎంపీ ఎమ్మెల్యేగా పోటీ చేయబోతున్నారు.